పదహారు రోజులుగా కలవరం పుట్టిస్తున్న కర్రెగుట్టలో ముప్పై రెండు మంది చనిపోయారు. కాదు, ముప్పై ఎనిమిది చనిపోయారు. ఇరవై ఎనిమిది శవాలు దొరికాయి. ఇలాంటి వార్తలతో రోజు తెలుగు రాష్ట్రాలతో పాటు కగార్ ఆపరేషన్ నిర్వహిస్తున్న అనేక రాష్ట్రాల్లో సంచలనం రేపాయి. పదహారు రోజుల వార్తలు అబద్ధాలు అయినప్పటికీ బుధవారం జరిగింది మాత్రం నిజం. అందరూ ఊహించినట్టుగా, అందరూ ఎదురు చూస్తున్నట్టుగానే ఎదురు కాల్పులు జరిగాయి. ఇరవై రెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకే నాలుగు పెరిగి ఇరవై ఆరుకు చేరింది. ఈ ఎన్కౌంటర్ల పరంపర సాయంత్రం వరకు కొనసాగవచ్చని, ఆ సంఖ్య డెబ్బై వరకు ఉంటుందని అంటున్నవారు లేకపోలేదు. దీనికో ప్రధాన కారణముంది. నిన్న అంటే మంగళవారం మావోయిస్టుల కదలికకు సంబంధించి డ్రోన్ కెమెరాతో రికార్డైన ఒక వీడియోను పోలీసులే విడుదల చేశారు. అందులో డెబ్బై మంది నక్సలైట్లు కర్రెగుట్ట ప్రాంతంలోని అరణ్యం నుండి కాలినడకన వెళ్తున్న దృశ్యాలు దేశవ్యాప్తంగా వైరల్ అయ్యాయి. డ్రోన్ కెమెరాలు, హెలికాప్టర్ల ద్వారా వెంబడించి ఈ రోజు తెల్లవారుజాము నుండి ఎన్కౌంటర్ ప్రారంభించవచ్చని అంటున్నారు. ఇప్పటి వరకు మావోయిస్టు పార్టీ ఐదు సార్లు శాంతి చర్చల కోసం ప్రతిపాదన లేఖలు రాసింది విదితమే. తెలుగు రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్లో అనేక మంది మేధావులు ప్రభుత్వాలకు లేఖ రాస్తూ శాంతి చర్చలపై నిర్ణయం తీసుకొని ఎన్కౌంటర్లు ఆపండి అంటూ ఆందోళనలు చేస్తూనే ఉన్నారు. నిరసన కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ప్రభుత్వం మాత్రం ఈ ఆందోళన నిరసనను పట్టించుకోకుండా తమ ఎన్కౌంటర్ల పరంపర కొనసాగిస్తూనే ఉంది. ప్రభుత్వం ఎన్కౌంటర్లపై, కాల్చివేతలపై తమ విధానాన్ని చాలా స్పష్టంగా చెబుతూనే ఉంది. కగార్ ఆపరేషన్ వేట ఆపేది లేదని, నక్సలైట్లను మట్టు పెట్టడం ఆపేది లేదని బండి సంజయ్ మొదలుకొని అమిత్, చివరకు మధ్యలో రాణి రుద్రమ కూడా ఖతం చేయాల్సిందే అందరినీ అంటూ ప్రకటించారు. ఈ మేరకు కేంద్ర బలగాలు కర్రెగుట్టలో ఇరవై నాలుగు వేల మంది సైనికులు మోహరించి పదహారు రోజుల పాటు జల్లెడ పట్టారు. చివరకు మధ్యాహ్నం వరకు ఇరవై ఆరు మందిని కాల్చి చంపారు. రాత్రి వరకు ఎంతమందిని చంపుతారా అనేది ఇప్పటి వరకు స్పష్టమైన లెక్కలు అయితే లేవు. శాంతి వచనాలు కేవలం శాంతి ముచ్చట్లు తెలంగాణలో, హైదరాబాద్లో, పల్లెల్లో మాత్రమే వినిపిస్తున్నాయి. ప్రభుత్వం వాటిని ఖతారు చేయకుండా ఖతం కార్యక్రమంలో భాగంగానే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటవ తేదీని ఏర్పాటు చేసుకుని ఆ మేరకు కాల్చివేతల కార్యక్రమాన్ని ముమ్మరం చేస్తుంది. అందులో భాగంగానే ఎవరు వద్దన్నా, ఎంత మొత్తుకున్నా కర్రెగుట్ట ఆపరేషన్ ఇరవై నాలుగు వేల మంది సైనికులతో కొనసాగించి చివరకు బాంబుల వర్షం కురిపించి బుధవారం ఒక విజయం సాధించారు. మరణించిన ఇరవై ఆరు మందిలో ఎంతమంది నిజమైన మావోయిస్టులు ఉన్నారు? అందులో ముఖ్యమైన వారెవరు? తెలుగు వారు ఉన్నారా? అమాయక ఆదివాసీలు ఉన్నారా? ఇవన్నీ లెక్కలు తేలాలంటే మరో ఇరవై నాలుగు గంటలు వేచి చూడాల్సిందే. అప్పటి వరకు ఎన్కౌంటర్ మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని కర్రెగుట్ట ప్రాంతాలకు చెందిన వారి నుండి సమాచారం అందుతుంది. మొత్తానికి కర్రెగుట్ట ఒక్కసారిగా ఎర్రబారిపోయింది. వేల మంది సైనిక బలగాలు గుట్టను చుట్టుముడితే పిడికడు మంది మట్టి కలవడం పెద్ద ముచ్చటేమీ కాదు. దండకారణ్యం, ఆబూజ్మాడ్ నేషనల్ పార్క్ ఏరియా, తూర్పు పశ్చిమ బస్తర్లు, మధ్యప్రదేశ్లోని కొంత భాగం, ఒరిస్సాలోని కొంత భాగం, జార్ఖండ్లో కొంత భాగం, ఇలా అంతా కలిపి మూడు నుండి నాలుగు లక్షల మంది సైనికులు కాకర ఆపరేషన్లు జల్లెడపట్టి గాలిస్తున్నారు. ఇక నక్సలైట్లు తప్పించుకోవడం కల్లా అని కేంద్రం పదే పదే చెబుతున్నారు. ఈ మేరకు జరుగుతున్న ఎన్కౌంటర్లే నిదర్శనం. పాపం శాంతి కోసం అల్లాడుతున్న వారు శాంతి జపంతో ఎన్కౌంటర్ మృతుల సంఖ్యను లెక్కేస్తున్నారు. ఇక అధికార లెక్కల ప్రకారం తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని కర్రెగుట్టల్లో బుధవారం ఉదయం భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ ఘటనలో ఇరవై రెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. ఈ మేరకు అధికార వర్గాలు వెల్లడించాయి. ఘటనా స్థలంలో కాల్పులు కొనసాగుతున్నాయి. ఈ ఆపరేషన్ను D R G, COBRA, C R P F, S T F, Bastar fighters, C A F బలగాలు సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. దీన్ని డీజీఓ వివేకానంద సిన్హా పర్యవేక్షిస్తున్నారు. C R P F I G Rakesh Agarwal, Bastar range I G P Sundar Raj ఎప్పటికప్పుడు ఆపరేషన్పై ఆరా తీస్తున్నారు. మృ మృతుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మధ్యాహ్నం వరకు నాలుగు పెరిగి ఇరవై ఆరుకు చేరింది. సాయంత్రం వరకు ఈ సంఖ్య ఎక్కడికి చేరుతుందో చెప్పలేము. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.